Hey hi friends, ఎలా ఉన్నారు అందరూ? సో I'm fine. ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఆన్లైన్ వచ్చిన వారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం చెప్తానికి వచ్చాను. చాలా ఇంపార్టెంట్ చేసి వినండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ గురించి చాలామంది సో మన వీడియోస్ బయట వైరల్ అయితే అవుతలేవు. సరే, టైం పడుతుంది, దేనికైనా అంత ఈజీగా రాదు. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రజెంట్ helthu ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యము జనాలకు. దయచేసి వినండి, వినండి, వినండి. helthu ఇన్సూరెన్స్ చాలా ముఖ్యము. దయచేసి helthu ఇన్సూరెన్స్ ఫ్రెండ్స్, నేను చెప్తున్నా. మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా నేను తప్పకుండా చేస్తాను మీ అందరికీ. దయచేసి మీకు helthu ఇన్సూరెన్స్ కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి నా వీడియో కింద, మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను. ఏ మీ helthu ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టుకునే వాళ్ళకు ఎంత తగులుతుంది, ఆ క్లెయిమ్ ఎలా అవుతుంది, వస్తుంది డీటెయిల్స్ చెప్తాను. అది కూడా మీ ఆధార్ కార్డు ఏజ్ బట్టి తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఆధార్ కార్డు ఏజ్ బట్టి తెలుస్తుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు దయచేసి నాకు కామెంట్ అయితే చెయ్యండి. మీకు helthu ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఈ ఈ జనరేషన్కి helthu ఇన్సూరెన్స్ చాలా అవసరం. ఎందుకంటే బయట సొసైటీ చూస్తే చాలా డేంజర్గా ఉంది. హాస్పిటల్లో పోతే ఒక్క మామూలుగా ఎన్ మనకు అపాయింట్మెంట్ ఛార్జే ఐదు వందలు, కార్పొరేట్ మినిమం వెయ్యి రూపాయలు ఉంది. నార్మల్ క్లినిక్లో three hundred, four hundred, five ఉన్నా కానీ ఒక మంచి హాస్పిటల్ పోదామంటే, ఇప్పుడు ఏ హాస్పిటల్ పోదామంటే ఒక డేంజరస్ రేట్ ఉంది, అది అందరికీ తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా, ఓ డ్రాప్ పడ్డది.